హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ రాజుగారి చిట్టి ముత్యాల కోడి పలావ్. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. స్పెషల్ డేస్లో లంచ్ డిన్నర్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఈ గుమ్మగుమ్మలాడే రాజుగారి చిట్టి ముత్యాల కోడి పలావ్ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ని చూద్దామండి. ఒక గిన్నెలోకి ఏడు వందల యాభై గ్రాముల చిట్టి ముత్యాల రైస్ని తీసుకోండి. ఈ చిట్టి ముత్యాల రైస్ సన్నగా చిన్నగా ముత్యాలాగా ఉంటాయండి. నిండుగా వాటర్ని పోసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళని మొత్తం వంచివేసి ఈ రైస్ని చిన్నుల గిన్నెలోకి తీసుకొని ప్రక్కన పెట్టండి. తర్వాత ఒక గిన్నెలోకి ఒక కేజీ పెద్ద ముక్కలు కట్ చేసుకున్న చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి చివర ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలాగ శుభ్రం కడిగిన చికెన్లోకి వన్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ టేబుల్ స్పూన్ పెరుగు, కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకొని ఈ మొత్తం బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ప్రక్కన పెట్టండి. రాజుగారి చిట్టి ముత్యాల కోడి పలావ్కి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సర్ జార్లోకి రెండు నుంచి దాల్చిన చెక్క, ఎనిమిది లవంగ మొగ్గలు, చిన్న ముక్క జాజికాయ, ఆరు యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, వన్ టీ స్పూన్ సోంపు, వన్ టీ స్పూన్ గసగసాలు, త్రీ టేబుల్ స్పూన్ జీడిపప్పు, పదిహేను పొట్టు వలుచుకున్న వెల్లుల్లిపాయలు, రెండించిన అల్లము, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, పావు కప్పు పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర వేసుకొని వాటర్ అనేది యాడ్ చేయకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోండి. స్టవ్ మీద మందపాటిని గిన్నె పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి మూత పెట్టి చికెన్ మొత్తం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి.
చికెన్ బాగా ఉడికిన తర్వాత టూ మీడియం సైజ్ టమాటాలు ప్యూరీగా చేసుకొని వేసుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసి గ్రేవీ థిక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ బాగా ఉడికి గ్రేవీ రెడీ అయిన తర్వాత ఈ చికెన్ను పక్కన పెట్టుకోండి. పలావ్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి, త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకులు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, తుంపుకున్న మూడు ఎండుమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఆరు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక నిమిషం తాలింపును వేగనివ్వాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి రైస్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. రైస్ ఎంత బాగా వేగితే పలావ్ అంత టేస్ట్గా ఉంటుందండి. రైస్ వేగుతున్నప్పుడు మరొక బర్నర్ పైన గిన్నెను పెట్టుకొని మనం ఎంత రైస్ అయితే తీసుకున్నామో అంత డబల్ క్వాంటిటీలో వాటర్ని తీసుకొని బాగా మరిగించుకోవాలి. రైస్ బాగా వేగి మంచి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మరొక ఐదు నిమిషాలు రైస్ మసాలా పేస్ట్ వేగనివ్వాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసి మరొక రెండు నిమిషములు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మరిగించుకుంటున్న వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసి వేయించుకున్న త్రీ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, వేడి వేడిగా గుమగుమలాడే రాజుగారి chitti mutyala kodi pulao రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ రాజుగారి chitti mutyala kodi pulao recipe నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.
Amma Cheti Vanta Official కమ్మని రుచులు సువాసన ఆర్తేస్తూ ఆ రుచి అంతా కలిసి చక్కని ఆవిష్కరణ. అదే మనకు నేర్పును, అది మధురంగా మారును. ఆంధ్ర వంటలు తెలంగాణ స్పెషాలిటీ.